Hi viewers, Jaganmohan Reddy నిన్న హైకోర్టుకి ఒక దాన్ని ఏం చెప్పాలంటే అయ్యా ప్లీజ్ అయ్యా అన్నట్టుగా ఒకటి అప్పీల్ చేశాడు. ఏంటి అది? నాకు సెక్యూరిటీ పెంచాలి. ఎలా? 2024 జూన్ 3వ తారీఖు నాకు ఎంత సెక్యూరిటీ అంత సెక్యూరిటీ. నాకు నిజంగా అర్థం కాదు ఏంటంటే ఈ మనిషి ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో కూడా కాదు, ఇంకేదో వింతగా ఆలోచిస్తున్నాడు ఈ మనిషి. అయితే నీకు 18 మంది సభ్యులు లేరు నీ పార్టీలో గెలిచి, అయినా నీకు ప్రతిపక్ష హోదా నేత కావాలని చెప్పేసి గొడవ. రాష్ట్రంలో ఎక్కడో 1-2 ఇష్యూ జరిగితే 36 హత్యలు 38 హత్యలు అంటూ ఢిల్లీలో వెళ్ళి హడావుడి. ఇప్పుడు 58 మంది అంటే అక్షరాల జగన్ సెక్యూరిటీ అంతమంది ఉంటే అది కాదు, నాకు నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత సెక్యూరిటీ ఉందో నాకు అంత సెక్యూరిటీ కావాలని చెప్పేసి హైకోర్టుకి వెళ్ళాడు. అదేమంటే ఈయన ప్రాణానికి ప్రమాదం పొంచి ఉందట. మరలా అంటున్నా, ఈ ఆరా మస్తాన్ సర్వే ఏదో ఉంటే అందులో మనోడే కదా సీఎం అని చెప్పేసి అన్నాడు అతను. సో అతను సర్వే బేస్ చేసుకొని తర్వాత జగన్ మరలా ముఖ్యమంత్రి చెప్పాడు కదా వేణుస్వామి ఎవరో, అతను చెప్పిన జ్యోతిషం బేస్ చేసుకొని నాన్నే ముఖ్యమంత్రి చేయాలి, నన్ను చేస్తారా లేదా అని ఢిల్లీ వెళ్ళి ధర్నా చేయటము, సుప్రీంకోర్టుకి మరలా పిటిషన్ పెట్టేటట్టుగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సో అది చూసి జాగ్రత్త సినిమాలో లాయర్ చిట్టి ఉంది, అటువంటి వాళ్ళు వచ్చి సార్ పాపం సార్ చేసేయండి సార్, ముఖ్యమంత్రి చేసేయండి సార్ అనేటట్టుగా ఉన్నారు. ముఖ్యమంత్రి చేయరా సార్, కనీసం ముఖ్యమంత్రి ఉండే సెక్యూరిటీ ఉంటే ఆ సెక్యూరిటీ ఇవ్వండి సార్, భయపడుతున్నాడు సార్ అనేటట్టుగా ఉంది. ప్రతిపక్ష నేత హోదా కూడా ఇవ్వండి, అప్పుడు అసెంబ్లీకి వస్తాడంట, ఇవ్వండి సార్ పాపం సార్. నిజంగా అలాగే ఉంది ఇప్పుడు సిచ్యువేషన్. అయితే జగన్మోహన్ రెడ్డిని పాపమానాలో జగన్మోహన్ రెడ్డిని ఇంకా నమ్ముతూ ఆ వైసీపీని ఇంకా నమ్ముతున్నటువంటి అమాయకుల్ని వాళ్ళ పాపనా నాకు అర్థం కావట్లేదు. లేదా ఈ వీడియో చెప్తున్న నన్ను మీరు అయ్యో పాపరా బాబు అని అనాలో అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు. నేను చాలా ప్రాక్టికల్గానే ఉన్నా. ఆయన గురించి ఇంకా ఆలోచిస్తూ వీడియోలు చేసుకుంటున్నట్టు నాలాంటి వాళ్ళని నిజంగా పాపరా పిచ్చోళ్ళ జర్నలిస్ట్ అని అనాలో, లేరు బాబు చెప్పకపోతే తేడా కొట్టేట్టుందిరా బాబు అని చెప్పేసి న్యూస్ ఇచ్చి ఆ జగన్ గురించి ఆలోచించి అమాయకులు వాళ్ళని కాపాడాలో, లేదా అసలు జగన్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇవ్వటమో, లేదన్నప్పుడు నిజంగానే ఏదైనా డ్రగ్ మాఫియా నుంచో ఇంకేదైనా దాని నుంచి నీకు థ్రెట్ ఉంది అది చెప్పలేకపోతున్నాడు, ముందు సెక్యూరిటీ అంటే ఇవ్వండి, అదే నన్ను అపోజిట్ ఏమంటారు అధికారం ఉన్న వాళ్ళు నన్ను చంపాలని చూస్తున్నారని ఆయన అంటున్నాడంటే ఆయన నిజంగా ఎవరో చంపుతా అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చినట్టే అది బయట చెప్పలేకపోతున్నాడు, చెప్తే ఎక్కడ జైలుకి వెళ్తాడని చెప్పేసి భయపడుతున్నాడు. లేదా ఈయనకి నా మానసికంగా ఏదైనా లోలో మదన పడిపోతూ బాధపడిపోతూ ఒక రకమైన ఆల్టర్నేటివ్ వరల్డ్లో ఉంటూ తన తను ఎక్కువగా ఇమాజిన్ చేసుకుంటూ హత్యాయత్నం జరిగింది ఒకనాడు చంద్రబాబు మీద అలిపిరి దగ్గర, అండ్ ఈరోజు దేశంలో ఉండి చంపేస్తా ఉన్నట్టుగా వెళ్ళింది ఆ బంగ్లాదేశ్ మాజీ ప్రధాని హసీనా మీదకి. మరి హసీనా అనుకుంటున్నాడో బంగ్లాదేశ్ ఏమంటారు చంద్రబాబు నాయుడు లాగా ఆయన మీద హత్యాయత్నం జరిగింది అనుకుంటున్నాడో నాకు అర్థం కావట్లేదు. లేదా కళ్ళలోని పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయని నాకు అర్థం కావట్లేదు.
అదేమంటే గులకరాయితో దాడి ఉంది కదా, అది హత్యాయత్నం అట. కోడికత్తితో సింపతి కోసం చేసి అది హత్యాయత్నం అట. నన్ను చంపడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, నన్ను చంపుతారు వీళ్ళు ఎవరో ఒకళ్ళు, నన్ను కాపాడండి, నాకు సెక్యూరిటీ కల్పించండి. ఎంత అంటే 130 మందికి పైగా సెక్యూరిటీ అట. ప్రపంచంలో ఎక్కడా ఎవరికైనా సెక్యూరిటీ జగన్ కల్పించుకున్నాడు. Special security group, special security act అని ఏదో పెట్టేసి ఆయనకి, ఆయన భార్యకి, వాళ్ళ అమ్మకి, వాళ్ళ పిల్లలకి, లండన్లో ఉన్న వాళ్ళ పిల్లలకి కూడా సెక్యూరిటీ అట. డబ్బులు ఎన్ని అంటే మనవే. ఈయన జేబులోంచి ఏ రోజు రూపాయి తీసి జనానికి ఇచ్చిందిలే. అదంటే బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, బటన్ నొక్కే డబ్బులు ఇచ్చా, నాకు ఓట్లేండి అన్నాడు. ఏంద్రయ్యా అంటే ఆ డబ్బులు జనాలవే. అది అర్థమైంది, తీసి పక్కన పెట్టారు. ఈయనకైనా 30 సంవత్సరాల పాటు ఈయనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయినట్టు ఆయన ఏదైతే ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ యాక్ట్ అని ఒక చట్టం తెచ్చాడో అందులో ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి కుటుంబంలో వాళ్ళకి మాత్రం సెక్యూరిటీ కల్పించని చెప్పేసి అది ఆ జీవో. ఒకవేళ అందులో ప్రతిపక్ష నేత కూడా ఉండాలని అనుకున్నట్టయితే ఈయన ఇప్పుడు ఈయనకి ఇచ్చేవాల్సి వచ్చేది, ఎందుకంటే జీవో ఉంది కదా అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆల్రెడీ ఈయనకి ఇస్తున్న సెక్యూరిటీ తెలుసా, Z+ category అండి. Z+ category. ఎప్పుడు ఈయన పక్కన గన్మెన్స్ ఉంటారు, ఇంటి దగ్గర సెక్యూరిటీ ఉంటారు, ఆయన దగ్గర రెండు మొత్తం చెక్ చేసి పంపిస్తారు. అంత సెక్యూరిటీ ఇస్తున్నా స్టిల్ భయంతో బతుకుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డిని ఏమనాలి? అయితే ఎవరి నుంచైనా ఇంటర్నేషనల్ మాఫియా ఎవరి నుంచైనా ఈయన నిజంగా థ్రెట్ ఉండి ఆ రెండు కాల్స్ వచ్చి ఇది చెప్పకుండా దాస్తూ ఉండాలి. ఈయన ఫోన్ నెంబర్ లేదు, ఫోన్ లేదు, మరి ఎవరికి వస్తున్నాయి ఏంటంటే అది కూడా ఈయనే చెప్పాలి. సో నేను వీడియో క్లోజ్ చేస్తున్నా, సింపుల్గా చెప్తాను చూడండి. జగన్మోహన్ రెడ్డి ఓ రకమైనటువంటి మానసికమైనటువంటి రుగ్మత అనాలి దాన్ని. తనకు తాను చాలా సుపీరియర్ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నాడు. దేశంలో ఎవరికంటే థ్రెట్ తనకున్నట్టుగా ఫీల్ అవుతున్నాడు. స్టేట్లో ఈ సెక్యూరిటీ సంబంధించి మొత్తం రివ్యూ కమిటీ ఒకటి ఉండిద్ది, వాళ్ళు కానీ సెంట్రల్ ఇంటెలిజెన్స్ వాళ్ళు కానీ సెక్యూరిటీ కానీ సంబంధించి రివ్యూ కమిటీ ఉండిద్ది, ఎవరెవరికి ఎలా సెక్యూరిటీ ఏంటని చెప్పేసి. ఎక్కడ కూడా జగన్ థ్రెట్ ఉందని కానీ ఆయనకున్న సెక్యూరిటీ సరిపోదని కానీ ఎవరూ చెప్పాల. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి ఏదైతే బుల్లెట్ ప్రూఫ్ కార్ ప్రొవైడ్ చేస్తారో అది ఫుల్ ఏమంటారో కండిషన్లోనే ఉంది. అండ్ ఆయనకైనా కార్ ఏదైనా పెట్టుకుంటారు అన్నప్పుడు సెక్యూరిటీ అన్నప్పుడు అవి అలో చేయరనమాట. గవర్నమెంట్ అన్నప్పుడు రెస్పాన్సిబిలిటీ అన్నట్టు వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. జనాల్ని పిచ్చోళ్ళని చేస్తూ ఇంకా వైసీపీని అంటి పెట్టుకున్న వాళ్ళని ఎర్రి గొర్రెలను చేస్తూ మీడియాని పక్కదోవ పట్టిస్తూ దేశంలో ఉన్నటువంటి మిగతా రాష్ట్రాల్లో ఉన్నటువంటి జనాన్ని నవ్వుకునేలా చేస్తూ ఈయనకి ఈయన మాత్రం తనను తాను ఏదో ఊహించేసుకుంటూ ఎట్లాగో బతికేస్తా ఉన్నాడు ఈ జగన్ అయితే. నిజంగా నీకు థ్రెట్ ఉంటే ఆయన చెప్పాలి, ఇదిగో నాకు పలానా చేస్తున్నాను, అక్కడ నేను ఫెయిల్ అయ్యి ఉన్నాను, సో వాళ్ళ నుంచి నాకు థ్రెట్ ఉందని. డ్రగ్ మాఫియానా ఇంకేదన్నానా ఇవేం లేదంటే ఈయనకి నీకు ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నట్టయితే దాన్ని ట్రీట్మెంట్ ఇప్పించి ఆయనకు నయమయ్యేటట్టు చేయాలి. అదర్వైజ్ రానున్న రోజులలో ఈయనకి ఏదైనా చేసేసుకుని ఆయనకు ఆయనే నన్ను పలానా వచ్చి చేసేలేరంటే గొడవలు అవుతాయి. నేను చాలా పాయింట్ చాలా క్లారిటీగా చెప్తున్నా.
జగన్మోహన్ రెడ్డి ఒక రకమైన ఆల్టర్నేట్ వరల్డ్లో బతుకుతూ ఉన్నాడు. మొన్న కానీ ఉత్తరప్రదేశ్లో ఒకటి పాము కాటేసింది ఒకసారి పొలంలో, వాడిని 7 సార్లు కాటేసింది అన్నట్టుగా ప్రతిసారి ట్రీట్మెంట్ చేయించుకుంటా ఉన్నాడు. డాక్టర్ కూడా చేస్తూనే ఉన్నారు. అలా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా ఈయన్ని ఎవరో ఏదో చేసినా, ఆయన ఏదైనా కోసుకున్నా, ఏదైనా గిచ్చుకున్నా, ఏదైనా పొడుచుకున్నా, అది ఎవరో ఏదో చేసినా నేను చెప్పగానే అది నమ్మి జనాలు నిరసన చేయటం, జనాలు ఇంకేదేదో చేసుకుంటా పోతే అల్లరలు తప్ప అని ఉండిద్దా? సో కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఇప్పుడు కోర్టుల మీదే ఉంది. ఆయనకున్న 58 మంది సెక్యూరిటీని కూడా తగ్గిస్తారా, అలాగా ఉంచుతారా? ముందు ఈయనకైతే ట్రీట్మెంట్ అయితే ఇప్పించండి. మనిషి అయితే మొత్తానికి ఒక రకమైన హాలుజినేషన్లో ఉంటూ ఉన్నాడు అండ్ ఒక ఆల్టర్నేటివ్ వరల్డ్లో ఉంటూ ఉన్నాడు అనడానికి ఈరోజు ఆయనకున్న the best security కూడా కాదు, నాకు ఇంకా కావాలి, ఇంకా కావాలి, నాకు ప్రతిపక్ష నేత హోదా కావాలి, నాకు వచ్చేసి ముఖ్యమంత్రి కూడా సెక్యూరిటీ కావాలి అని అంటూ ఉన్నటువంటి విధానం చూస్తే, ఇందాక అన్నానే ఆరామస్త సర్వేలో నేను ముఖ్యమంత్రి అని తేలింది, వేణుస్వామి జాతకంలో నేను ముఖ్యమంత్రి అని తేలింది, మా రోజే చెప్పినట్టుగా 40% ఓట్లు వచ్చినటువంటి వాళ్ళు ప్రధాని అయ్యారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఇక్కడ నేను ఎందుకు కాకూడదు అని ఓ రకమైనటువంటి ట్రాన్స్లో ఉంటూ అలాగే రానున్న రోజుల్లో నాకు ముఖ్యమంత్రి పదవిని ఇవ్వండి అని అడిగేటట్టుగా ఉన్నాడు. ముందుగా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వండి అనేటట్టుగా ఉన్నాడు. అరే వాళ్ళ చెల్లి షర్మిల మొత్తుకుంటుంది అసలు, ఏమయ్యా జగను, ఏంది అసలు నువ్వు, నీకు అసలు రియాలిటీ ఏంటో అర్థమవుతుందా? భ్రమల్లో బతుకుతున్నావా? నీకు బుర్ర ఉందా, బుద్ధి ఉందా, సిగ్గుందా? నువ్వు ఒక ఎమ్మెల్యే ఉండి అసెంబ్లీ సమావేశాలకు పోవేంటి? అరే ఎక్కడో ఏదో జరిగితే ఇష్యూ దాన్ని శవరాజకీయం చేస్తూ ఢిల్లీ వెళ్ళి రాష్ట్రం పరువు తీస్తావేంటి? రాష్ట్రం సంబంధించి ఇప్పటికే పెట్టుబడులు పెట్టాలని భయపడుతున్నారు నీ వల్లే. నువ్వు ఇంకా కదా ఇంకా భ్రష్టు పట్టిస్తానంటే అని చెప్పేసి ఆమె గట్టిగా వేసుకుంది. అరే మొన్నటి మొన్న పెమ్మసాని చంద్రశేఖర్ అతను చెప్తున్నాడు, కేంద్ర మంత్రి, గుంటూరు ఎంపీ, స్టేట్కి పెట్టుబడులు అని చెప్పి ఎవరి దగ్గర మాట్లాడుతుంటే మరలా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఏంటి మా పరిస్థితి అని చెప్పేసి అంటున్నారంట. ఈవెన్ మొన్న ఎక్కడో ఎవరో మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఉన్నంత కాలం అశాంతి అనేది ఏదో విధంగా రేకెత్తించేలా చేస్తాడు, జనాలు ప్రశాంతంగా ఉండనివ్వడు, అధికార పార్టీలు ప్రస్తుతం వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాడు. ఇప్పుడు చివరి కోర్టులు కూడా జడ్జిలు కూడా అలాగే ఇప్పుడు చేయబోతున్నట్టుగా అనిపిస్తుంది నాకైతే. ప్రశాంతంగా ఉండనీయకుండా వాళ్ళు కూడా వాళ్ళ బుర్ర అన్నది బాగా హీట్ ఎక్కేలా చేయడమో, లేదన్నప్పుడు ఏంది ఈ మనిషి ఈ రకంగా సెక్యూరిటీ అడుగుతున్నాడు అని చెప్పేసి వాళ్ళు భయపడాలి. 58 మంది సెక్యూరిటీ ఉన్నా కానీ ఇంకా ఇంకా అడుగుతున్నాడంటే ఏంటన్నట్టండి? ఆ సెక్యూరిటీ తింటారా, లేదా సెక్యూరిటీ ఏమన్నా కాపలా కాస్తారా? లేకంటే సెక్యూరిటీ కాపలా ఉన్నారు. అదేమంటే నాకు సెక్యూరిటీ లేదు అందుకే జనాల్లోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు. జగన్మోహన్ రెడ్డి గారికి సెక్యూరిటీ ఉండబట్టి జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాడా, లేక జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాడా? చంద్రబాబు నాయుడుకి ఉన్న సెక్యూరిటీ ఎంత, ఆయనకి అలిపిరి దగ్గర ఎంత పెద్ద ప్రమాదం తప్పింది, ఆయన జనాల్లోకి ఎంత ఫ్రీగా వెళ్తున్నాడు? అసలు ఆయన వెళ్తున్నంత ఫ్రీగానే జగన్మోహన్ రెడ్డి అధికారం ఉన్నప్పుడు వెళ్ళాడా, ప్రతిపక్షం ఉన్నప్పుడు వెళ్ళాడా? అడుగడుగున భయంతో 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 బతుకుతున్నాడు ఈ మనిషి. ఎవరు ఈయన ఆ రకంగా భయపెట్టారు, లేదా ఈయనకీనే భయపడుతూ బతుకుతూ ఉన్నాడు. మొత్తానికి ఒక పెద్ద సైకలాజికల్గా ఏదో ఇబ్బందులోనే ఉన్నాడు. లేదా నిజంగా అయినట్టయితే అది ఏంటి ఈయనే చెప్పాలి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కాపాడాల్సిన బాధ్యత అయితే ఆయన కుటుంబ సభ్యుల మీద ఉంది. ఎందుకంటే బాగా భయపడుతున్నాడు. ఈ భయపడుతూ భయపడుతూ ఆయనకైనా ఏదైనా చేసుకునే అవకాశం కూడా ఉంది.